సంబంధించిన సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్ మేము జలవనరుల శాఖకు సంబంధించిన డిజైన్స్ అవన్నీ కూడా ఇస్తుంటాము. సో srisailam కు సంబంధించి కొన్ని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కొన్ని కొన్ని ఇమీడియట్గా ప్రొటెక్షన్ వర్క్స్ కొన్ని చేయమన్నారు. దానికి సంబంధించి డిజైన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో అని చూడడానికి వచ్చాము. ఇప్పుడు మేము చూసిందంటే ఇక్కడ అప్రోచ్ ఛానల్ మనకు రోడ్డు ఒకటి ఫామ్ చేయాలి. ఎందుకంటే అక్కడ మనకు టెంపరీ ప్రొటెక్షన్ వర్క్స్ ఆ సిలిండర్స్ అవన్నీ కూడా కొన్ని డ్యామేజ్ అయినాయి కాబట్టి వాటిని కొద్దిగా రీప్లేస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దానికి కావాల్సిన మెటీరియల్ ఇవన్నిటికీ చేయడానికి ఇన్స్పెక్షన్ వెహికల్స్ వెళ్ళడానికి కూడా కావాల్సిన ట్రాక్, ఇన్స్పెక్షన్ ట్రాక్ ఉంటుంది. దానికి సంబంధించి ప్రొటెక్షన్ వర్క్స్ ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని వాల్స్ డ్యామేజ్ అయినాయి. ఆ వాల్స్ అన్నిటికీ కూడా రిపేర్ చేయాలంటే ఏ విధంగా డిజైన్స్ ఇవ్వాలని అవి చూడడానికి వచ్చాము. సో ఇవన్నీ చూసిన తర్వాత మేము ఆ డిజైన్ ఆస్పెక్ట్ సంబంధించి చీఫ్ ఇంజనీర్ కర్నూలు ఉన్నారు కదా, వాళ్ళకు మేము కమ్యూనికేట్ చేస్తాము. దాని ప్రకారం వాళ్ళు చీఫ్ ఇంజనీర్ కర్నూలు వాళ్ళు వర్క్ ఎగ్జిక్యూట్ చేయడానికి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
ఇప్పట్లో
ఇది ఇది మేము ఇమీడియట్గా మేము డిజైన్స్ ఇచ్చేస్తాము. ఇచ్చేసిన వెంటనే ఇమీడియట్గా స్టార్ట్ అవుతాం. వాళ్ళంటే వాళ్ళ టెండర్ ప్రక్రియ ఇదంతా ఉంటుంది కదా, అవన్నీ చేసుకొని దాని ప్రకారం సిలిండర్స్ ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ప్లంజ్ పూల్ ఫామ్ అయింది కదా, ప్లంజ్ పూల్ మన డ్యామ్ ఫౌండేషన్ వైపు పోకుండా టెంపరీ ప్రొటెక్షన్ వర్క్ కింద సిలిండర్స్ వేశారు. ఆ సిలిండర్స్లో కొన్ని ఏమైనాయంటే మనకు ఒక పన్నెండు దాకా డ్యామేజ్ అవ్వడం జరిగింది, కొన్ని ఇంకా పార్షల్ డ్యామేజ్ అయినాయి. సో వాటిని ఏంటంటే మన డ్యామ్ సేఫ్టీ వాళ్ళు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కొన్ని సజెషన్స్ చేశారు. ఆ సజెషన్స్ ప్రకారము అవి టెంపరీ ప్రొటెక్షన్ అనమాట. ఒరిజినల్గా ప్లంజ్ పూల్ ఏం చేయాలనే దానికి కొన్ని స్టడీస్ చేయమన్నారు. సెంట్రల్ సిడబ్ల్యూపిఆర్ఎస్ పూణే వాళ్ళు వాళ్ళు ఏమేమి స్టడీస్ చేస్తారో చేసి ఫైనల్గా దాన్ని ఏ విధంగా మనం రెక్టిఫై చేయాలని సంబంధించి వాళ్ళు మనకు సజెస్ట్ చేస్తారు. దాని ప్రకారం రెక్టిఫై చేస్తాము. ఈ లోపల ఏంటంటే మనకు డ్యామ్కు ఫౌండేషన్స్కు వైపుకు ఈ ప్లంజ్ పూల్ ఎఫెక్ట్ పోకుండా సిలిండర్స్ ఇదివరకు ఫామ్ చేశారు. అవి కొన్ని డ్యామేజ్ అయినాయి ఓవర్ ఏ పీరియడ్ కాబట్టి వాటిని మళ్ళీ రెక్టిఫై చేసి కింద కొద్దిగా ఏమవుతుందంటే అవి కాంక్రీట్ బేస్ కొంచెం కవర్ అయిపోయింది. దానికి కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడానికి ఏ విధంగా కావాలనే దానికి, సో ఏ లెవెల్ వరకు ఇప్పుడు అవి కవర్ అయింది అనే దానికి అండర్ వాటర్ ఫోటోగ్రఫీ అవి చేయించాలా, అవి ఇమ్మీడియట్గా స్టడీ స్టార్ట్ చేస్తారు. చేసి మనకు ఏ లెవెల్ వరకు మనకు సిలిండర్స్ ఉన్నాయి, దాని కింద ఎంత కవర్ అయింది పొజిషన్ తెలిస్తే దాన్ని మనం ఏ విధంగా రీప్లేస్ చేయాలి కాంక్రీట్ అనేది దాని మీద సజెస్ట్ చేస్తాం. సో దానికి సంబంధించిన వర్క్స్ చేయడానికి ఈ ప్రొటెక్షన్ వర్క్స్ ఇవన్నీ చేయాలి, యాక్సెస్ రోడ్డు దానికి సంబంధించి ఇప్పుడు డిజైన్స్ ఇవ్వడానికి వచ్చారు. సేఫ్టీకి ఎటువంటి సంబంధం ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ప్లంజ్ పూల్ అనేది ఆల్మోస్ట్ మనకు ఎయిటీ ఫోర్ నుంచి అవన్నీ స్లోగా స్టార్ట్ అవుతా వచ్చింది. సో దానికి ఏంటంటే ప్లంజ్ పూల్కు తప్పనిసరిగా మనము ప్రొటెక్షన్ అరేంజ్మెంట్ చేయాలి, ప్లంజ్ పూల్ ఫర్దర్ కవర్ కాకుండా. ఈ లోపల ఏమవుతుందంటే అది ఫౌండేషన్ వైపుకు ముందరికి జరగకుండా కొద్దిగా ప్రొటెక్షన్ చేయాలి కాబట్టి టెంపరీ ప్రొటెక్షన్స్ ఏం చేయాలనేది ఇదివరకు సిలిండర్స్ వేశారు. సిలిండర్స్ వేసిన తర్వాత కూడా చాలా కాలం అవి బాగా పనిచేస్తాయి. ఇప్పుడు కూడా అరవై రెండు సిలిండర్స్లో ఇంకా ఒక ఆల్మోస్ట్ ఒక యాభై దాకా బాగానే ఉన్నాయి. ఓ పన్నెండు కొద్దిగా డ్యామేజ్ అయినట్టు మనకు అండర్ వాటర్ సర్వేలో తెలిసింది. అది ఎంతవరకు డ్యామేజ్ అయింది, దాని కింద ఏమన్నా కాంక్రీటు, అది కాంక్రీట్ మీద ఆ, ఇప్పుడు ఇక్కడ పైనేమో మనకు ఈ అప్రోచ్ ఉంది, దాని కింద కాంక్రీట్ ఉంటుంది. ఆ కాంక్రీట్ కొద్దిగా డ్యామేజ్ అయితే ఆ కాంక్రీట్ మళ్ళీ మనం ఫిలప్ చేసేసి ఈ సిలిండర్స్ మళ్ళీ మనము వెల్డింగ్ చేసేసుకొని అది చేసుకుంటే ఆ సిలిండర్స్ రెక్టిఫై అయిపోతాయి. దానికి సంబంధించింది ఆ వర్క్ కూడా జరుగుతుంది. సో అక్కడికి మనం యాక్సెస్ కావాలంటే మెటీరియల్ అంతా అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయాలి కదా, దానికి సంబంధించిన ప్రొటెక్షన్ వర్క్స్. తర్వాత కొద్దిగా మనకు అక్కడ పైన hill slope nine hundred and four పైన కొద్దిగా షార్ట్ క్రీటింగ్ చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించిన వర్క్స్ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం. నాలుగు ఇది సంబంధించింది ఏం కాదు, ఎందుకంటే మనం ఎంత కూడా పైన నుంచే చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ మనం తొమ్మిది వందల నాలుగు మీటర్ల నుంచి కిందికి వెళ్తున్నాం కాబట్టి ఇమీడియట్గా చేసేయచ్చు. ఋతుపవనాలకు పెద్ద సంబంధం ఏమి ఉండదు అది. సో ఆ లోపల చేయాలనే ఉద్దేశంతోనే ఇమీడియట్గా టెండర్స్ అవన్నీ పిలవాలి కాబట్టి మేమేంటంటే ఆ టెండర్స్ అప్రూవల్ అయ్యే లోపల ఏ విధంగా మనం డ్యామ్ డిజైన్స్ అవన్నీ ఇచ్చేస్తే ఇమీడియట్గా వర్క్ మొదలుపెట్టి ఆ వర్క్ శాంక్షన్ అయిన తర్వాత డిజైన్స్ అంటే డిలే అవుతాయి కాబట్టి దానికి సంబంధించిన డిజైన్ చేయడానికి మేము ఇమీడియట్గా ఇక్కడికి రావాల్సి వచ్చింది.